UDISE plus school profile and ఫెసిలిటీస్లో మనకి సీరియల్ నెంబర్ 13లో కొత్తగా ఒక ఆప్షన్ యాడ్ చేశారు, list of questions to be added in UDISE plus portal as state specific questions అని చెప్పేసి. దీంట్లో మొత్తం 28 రకాల క్వశ్చన్స్ ఉంటాయి. దీనిని ఏ విధంగా ఈ డేటాను సబ్మిట్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. దీంట్లో 19వ కాలంలో DDO code, org unit ఇవి రెండింటిని ఎంటర్ చేయమని చెప్పి అడిగారు. ఈ డేటాను మన లాగిన్ నుంచే నిధి యాప్లో ఏ విధంగా ఈ DDO కోడ్ని, ఆర్గ్ యూనిట్ని ఫైండ్ అవుట్ చేయాలి అంటే మనం వీటికి సంబంధించి DDOని అడగకుండానే ఎంప్లాయ్ యొక్క పర్సనల్ లాగిన్లోనే, అంటే మన పాఠశాలలో ఉన్న ఎవరి లాగిన్లోనైనా సరే మనం మన పాఠశాలకు సంబంధించి ఆర్గ్ యూనిట్ని మనకు మనమే ఫైండ్ అవుట్ చేయవచ్చు. ఇది ఏ విధంగా అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి నిధి యాప్ ఓపెన్ చేయాలి. నిధి యాప్ అందరికీ తెలిసిందే. దీని నుంచి మనం పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుంటాము. ఈ నిధి యాప్లోకి మన పాఠశాలలో ఉన్న ఎవరో ఒకరు ఈ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా నిధి యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళండి. దీంట్లో మై ప్రొఫైల్లోకి వెళ్ళండి. ఈ మై ప్రొఫైల్లో ఇక్కడ ఆఫీస్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, ఈ ఆఫీస్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఆర్గనైజేషన్ ఐడి, DDO code ఇవి రెండు కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇవేనమాట మన పాఠశాలకు సంబంధించినవి. కాబట్టి ఇక్కడ ఏ పాఠశాల యొక్క ఆర్గ్ ఐడి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పాఠశాలలో ఉన్న టీచర్స్ యొక్క లాగిన్లో మాత్రమే ఆ పాఠశాలకు సంబంధించి మాత్రమే కనిపిస్తుంది. అలా కాదు మండలం మొత్తానికి మనకి ఆర్గ్ ఐడీస్ కావాలంటే మాత్రం అది DDO లాగిన్లో ఉంటుంది. కాబట్టి మన పాఠశాలకు సంబంధించి మన టీచర్ లాగిన్లోనే ఈ విధంగా ఆర్గ్ ఐడిని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా పక్కన DDO code కూడా ఉంటుంది. అదే DDO లాగిన్లో తెలుసుకోవాలనుకోండి, నిధి సైట్ ఓపెన్ చేయండి, nidhi.apcfss.in. ఈ ప్రాసెస్ అనేది మండలంలో ఉన్న అందరి స్కూల్స్కి సంబంధించి ఆర్గ్ ఐడీలు కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ అనేవి DDO గారి యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసేసి ఇక్కడ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మాస్టర్ డేటాలోకి వెళ్ళండి. ఈ మాస్టర్ డేటాలో ఇట్లా క్రిందకి జరిపితే ఇక్కడ DOPP ఉంటుంది. ఈ DOPPలో third option position name and PRC designation mapping, దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ DDO కోడ్ని సెలెక్ట్ చేసుకోమంటుంది. అది సెలెక్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆ మండలంలో ఉన్న అన్ని పాఠశాలకు సంబంధించి ఇక్కడ ఆఫీస్ ఐడి, అదేవిధంగా పక్కన స్కూల్ పేరు కూడా ఉంటుంది. ఈ విధంగా మండలంలో ఉన్న అన్ని పాఠశాలకు సంబంధించి ఐడీలు కావాలంటే మాత్రం ఆర్గ్ ఐడీలు కావాలంటే డీడో గారి యొక్క లాగిన్లో ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. ఇలా మనం డీడో కోడ్ని ఆర్గ్ యూనిట్ని ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఇక్కడ యూడైస్ ప్లస్ ప్రొఫైల్లోకి వచ్చేసేసి మనం ఈ 19Bలో ఆర్గ్ యూనిట్ని ఎంటర్ చేద్దామని చెప్పి ఇక్కడ మనం టైప్ చేస్తుంటే ఓన్లీ 7 డిజిట్స్ మాత్రమే తీసుకుంటుంది. కాకపోతే అక్కడ మనకి ఆర్గ్ ఐడి అనేది 8 డిజిట్స్ ఉన్నాయి కాబట్టి 8వది పడతలేదు, కాబట్టి ఇది కొంచెం ప్రాబ్లమే. అలా అని చెప్పి మనం ఈ 19th B ఇవ్వకుండా మనం సేవ్ మీద క్లిక్ చేస్తే రిక్వైర్డ్ అని చెప్పేసి డేటా కూడా సేవ్ అవ్వదు. కాబట్టి ప్రస్తుతం మనం ఏం చేస్తామంటే ఇక్కడ 7 డిజిట్స్ మాత్రమే ఎంటర్ చేసేయండి. తర్వాత దీనిని సరి చేసిన తర్వాత మరలా యూడైస్ ప్లస్ ఇదే ప్రొఫైల్ లాగిన్లోకి వచ్చేసేసి మరలా ఈ 13th కాలంని ఓపెన్ చేసేసేసి దీనిని సరి చేసిన తర్వాత అంటే 8 డిజిట్స్కి మార్చిన తర్వాత అప్పుడు మీరు ఇక్కడ 8 డిజిట్స్ అప్పుడు ఇవ్వండి. అప్పుడు ఇచ్చేసేసి మరలా సేవ్ మీద క్లిక్ చేయండి. డేటా అనేది 100% సేవ్ అవుతుంది. కాబట్టి మీరు ఒకసారి డేటా సేవ్ చేసినా సరే మరలా కూడా డేటాని ఎడిట్ చేసుకొని మాడిఫై చేసి మరలా సేవ్ చేయవచ్చు.